డియర్ స్టూడెంట్, మీరు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న మీ పీటీ సార్ మాట్లాడతారు.
మేము కూడా ఎదురు చూస్తున్నాం సార్.
గౌరవనీయులు ప్రధాన ఉపాధ్యాయులు గారికి మరియు ఎస్ఎంసి చైర్మన్ సుకన్య మేడం గారికి మరియు నా తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకి, అట్ the same time నా ప్రియమైన విద్యార్థిని విద్యార్థులకు 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఆనిముత్యాల లాంటి ఓ విద్యార్థులారా, వజ్రం లాంటి ఓ భావి భారత పౌరుల, బేసిక్గా మా అమ్మ నాన్నంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే నాకు జన్మనిచ్చారు కాబట్టి. మీరంటే ఇంకా ఇష్టం, ఎందుకంటే మీ వల్లే నేను ఈరోజు ఉద్యోగంలో ఉన్నాను కాబట్టి. కానీ నా దేశం అంటే పిచ్చి, నా దేశం అంటే ప్రాణం. ఎందుకంటే నా తల్లి నవమాసాలు మాత్రమే మోసింది నాకు, కానీ ఈ భరతమాత నేను చనిపోయేంత వరకు మోస్తూనే ఉంటుంది. I love India, I'm an Indian. Mera Bharat మహాన్ హై. నా దేశం చాలా గొప్పది. భారత్ కా జెండా సదా ఊంచా రహే. భారతదేశం దేవతలు అవతరించిన ప్రదేశం. భారతదేశం రఘురాముడేలిన రాజ్యం. భారతదేశం అంటే అర్థం గాంధీజీ పుట్టిన దేశం. భారతదేశం అంటే అర్థం సుభాష్ చంద్రబోస్ స్ఫూర్తి. భారతదేశం అంటే అర్థం అల్లూరి సీతారామరాజు ఆత్మవిశ్వాసం. భారతదేశం అంటే అర్థం ఝాన్సీ లక్ష్మీబాయి ధైర్యం. భారతదేశం అంటే అర్థం వివేకానందుని కీర్తి. భారతదేశం అంటే అర్థం రాణి రుద్రమదేవి రౌద్రం. భారతదేశం అంటే అర్థం సైరా నరసింహారెడ్డి స్థైర్యం. భారతదేశం అంటే అర్థం అంబేద్కర్, అబ్దుల్ కలాం లెక్క ఆదర్శం. అలాంటి నా పవిత్రమైనటువంటి భారతదేశంలో దాదాపుగా 140 కోట్ల మంది ప్రజలున్నారు. ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి స్వేచ్ఛ మన భారతదేశంలోనే ఉంది. ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి స్కిల్స్ మన భారతదేశంలోనే ఉన్నాయి. ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి మేధావులు మన భారతదేశంలోనే ఉన్నారు. ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి ప్రకృతి వనరులు కూడా మన భారతదేశంలో ఉన్నాయి. ఒక దేశం అభివృద్ధి చెందాలంటే యువశక్తి చాలా అవసరం. అలాంటి యువశక్తి మన భారతదేశంలోనే ఎక్కువ ఉంది. The highest population of youth in India. అలాంటి నా భారతదేశాన్ని స్వాతంత్రం రాకముందు కొందరు నీచులు, నికృష్టులు, చండాలురు, దుష్టులు, దుర్మార్గులు, క్రూరులు, కర్కోటకులు, కలంకితులైనటువంటి బ్రిటిష్ వారు దాదాపుగా 250 సంవత్సరాలు పరిపాలించారు అనే దానికంటే ఆక్రమించారని చెప్పడం సంభవం. ఆక్రమించుకొని నా దేశంతో ఆడుకున్నారు, వాడుకున్నారు, దోచుకున్నారు, దాచుకున్నారు, పంచుకున్నారు. వారి పాపాలకు అంతే లేకుండా పోయింది. ఎందరో ఈ స్వాతంత్రం కోసం, మనం అనుభవిస్తున్న ఈ స్వేచ్ఛ స్వాతంత్రాల కోసం ఎంతోమంది స్వాతంత్ర సమరయోధులు తన ధనమాన ప్రాణాలను కోల్పోయారు.
దుర్మార్గులైనటువంటి బ్రిటిష్ వారు ఎంతో మంది భారతీయులను జైల్లోనే చంపేశారు, ఎంతో మందిని ఉరి తీశారు, ఎంతో మందిని కాల్చి చంపారు. స్త్రీలు, పిల్లలు, వృద్ధులు, యువత, నాయకులు ఎంతో మంది తమ ప్రాణాలను కోల్పోయారు. జలియన్ వాలాబాగ్ ఉదంతంలో దాదాపుగా 1700 రౌండ్ కాల్పులు జరిపారు. అందులో దాదాపు 2000 మంది చనిపోయారు, 1000 మంది గాయపడ్డారు. అలాంటి మన భారతదేశాన్ని ఎంతో ఎంతో దుర్మార్గంగా ప్రవర్తించారు. స్వాతంత్రం కోసం పోరాడిన వారిలో గాంధీ మహాత్ముడు, సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్, అల్లూరి సీతారామరాజు, బిపిన్ చంద్రపాల్, లాలా లజపతి రాయ్, రాణి రుద్రమాదేవి, ఇలాంటి చాలామంది మన స్వాతంత్రం కోసం పోరాడారు. అందులో సుభాష్ చంద్రబోస్ పోరాట యోధుడు, బ్రిటిష్ వారికి భయం అంటే ఏంటో చూపించిన యోధుడు మన సుభాష్ చంద్రబోస్. మాటకు మాట, దెబ్బకు దెబ్బ, తూటాకు తూటా అని తగ్గేదేలే అని బ్రిటిష్ వారి వెన్నులో వణుకు పుట్టించిన వీరుడు సుభాష్ చంద్రబోస్. మీరు నాకు రక్తాన్ని ఇవ్వండి, నేను మీకు స్వాతంత్రాన్ని సాధించి పెడతాను అన్నటువంటి వీరుడు. ఇకపోతే అల్లూరి సీతారామరాజు విప్లవ వీరుడు, మన్యం ధీరుడు, గిరిజన హక్కుల కోసం గెరిల్లా లాంటి పోరాటం చేసి బ్రిటిష్ వారిని కొన్ని నెలలు రాత్రులు నిద్ర లేకుండా చేసినటువంటి యోధుడు అల్లూరి సీతారామరాజు. ఇక భగత్ సింగ్ను ఉరి తీశారు. ఉరి తీసేటప్పుడు ఆ జైలు అధికారులను అన్నాడు భగత్ సింగ్, నాకు ఉరి తీయవద్దు, ఎందుకంటే నాకు తుపాకీతో కాల్చి చంపండి అని అన్నాడు. అప్పుడు అధికారులు తుపాకీతో కాల్చి చంపడం వల్ల చాలా నరకయాతనతో చనిపోతామని చెప్తే, నా రక్తపు చుక్క, ప్రతి ఒక్క రక్తపు చుక్క నా భరతమాత ఒడిలో సేద తీరుతుంది, ప్రతి రక్తపు చుక్క నుంచి ఇంకో భగత్ సింగ్ పుడతారని ఉద్విగ్న క్షణాలతో చెప్పాడనమాట. అలాంటి ఎంతో మంది పోరాడితే కానీ మనకు స్వాతంత్రం రాలేదు. మరి ఆనాడు అలా ఉంటే ఈనాడు ఎలా ఉందంటే, ఆనాటి నాయకుల్లో దేశభక్తి ఉండేది, ఈనాటి నాయకుల్లో దేశద్రోహం ఉంది. ఆనాటి నాయకుల్లో స్వాతంత్రం కోసం పోరాడారు, ఇప్పుడు స్వార్థం కోసం పోరాడుతున్నారు. యువత మామూలుగా యువతలో మార్పు జరగాల. ఎలాంటి మార్పు అంటే యువత మారాలి, మార్పు రావాలి, యువతలో మార్పు కావాలి. ఓ యువత మేలుకో, నీ భవిష్యత్తును నువ్వే కాపాడుకో, నీ దేశాన్ని నువ్వే రక్షించుకో. కృషి, పట్టుదల, సాధించాలనే తపన, దృఢ సంకల్పం, ఆత్మవిశ్వాసం ఇవే నీ ఆయుధాలు. దీని ద్వారా సాధించు. ఉరిమే ఉరుములాగా, మెరిసే మెరుపులాగా, కురిసే వానలాగా, దూకే జలపాతంలా, ఉప్పొంగే మహాసముద్రంలా, యముని పాశంలా, కర్ణుని కవచంలా, భగభగా మండే బాణుడిలా, దూసుకుపోయే శ్రీరాముని బాణంలా వీరులై లేవండి, మగ ధీరులై నిలబడండి, ఆత్మవిశ్వాసంతో అడుగేయండి, అవినీతిని అరికట్టండి, న్యాయాన్ని నిలబెట్టండి.
పులిలా విజృంభించండి, కొదమ సింహాల్లా కాపు కాయండి, సింహాల్లా గర్జించండి, చిరుతలాగా చీల్చి చెండాడండి. ఇది యువత యొక్క సందేశం. నా ప్రియమైన విద్యార్థిని విద్యార్థులారా, మీరు కూడా ఈనాటి విద్యార్థులే రేపటి భావి భారత పౌరులు. మీరు మీ జీవితాన్ని, ఈ సమాజాన్ని మార్చే శక్తి ఒక విద్యకు మాత్రమే ఉంది. యువత విద్య తప్ప మిమ్మల్ని మార్చే శక్తి దేనికి లేదు. అందుకు నేను చెప్పేది ఏంటంటే, మీరు కష్టపడి కాకుండా ఎప్పుడైతే ఇష్టపడి చదువుతారో సక్సెస్ సైతం మీ ఎదురు వచ్చి నిలబడుతుంది. మీరు ఖచ్చితంగా సక్సెస్ సాధిస్తారని ఆశిస్తూ, మనమంతా భారతీయులం, మన మతం మానవత్వం, మన కులం మానవ కులం, మన జాతి భరత జాతి. జై హింద్.
Excellent speech.